హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. ఈ రోజు మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ బస్ స్టాండింగ్ దగ్గరలో వచ్చినటువంటి బీ ఫారం ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంటి ముందు వచ్చేసి పద్దెనిమిది అడుగుల సిమెంట్ రోడ్ అండి. హౌస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక కిచెను, ఒక వాష్రూమ్ అయితే డిజైన్ చేసుకున్నారండి ఈ హౌస్కి. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని పూర్తి ఎండ్ వరకు చూడడం మర్చిపోకండి. ఈ హౌస్ పడమర ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసి ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ అయితే హాలు మరియు బెడ్రూమ్ కింద వాడుకుంటున్నారండి. డెబ్బై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఓల్డ్ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈ హౌస్ వచ్చేసి పదిహేను సంవత్సరాలు అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. ఇది బీ ఫారం హౌస్ అండి. రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అండి. లో బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్న వారికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు అండి. బస్ స్టాండింగ్ మరియు రైతు మార్కెట్కి దగ్గరలో వచ్చినటువంటి బీ ఫారం ఇండిపెండెంట్ హౌస్ అండి. లో బడ్జెట్ ఇండిపెండెంట్ హౌస్ అండి. కిచెన్ రూమ్ అండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. దేవుడి పూజా మందిరం అండి. వాష్రూమ్ వచ్చేసి సపరేట్గా బ్యాక్ సైడ్ ఉంటుందండి. వాష్ ఏరియా అండి. దక్షిణం వైపు కూడా సందును కూడా నడిచే విధంగా ఏర్పాటు చేశారండి. దక్షిణ వైపు సందండి. పంచాయతీ వాటర్ లైను.